హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు సగ్గుబియ్యంతో పునుగులు వేస్తున్నానండి. ఇడ్లీ పిండిలోనండి కొంచెం సగ్గుబియ్యం నానబెట్టాలి. అందులోనే వేసేసి నానబెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర ముక్కలు కోసుకుని చక్కగా వేసుకోవాలి. కొంచెం సోడా చిటికెడు వేస్తే సరిపోతుంది, తినే సోడా. ఇలా పునుగులు వేసుకోవటమే, చాలా బాగుంటాయండి. చక్కగా క్రిస్పీగా లోపల బోలు బోలుగా చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కంపల్సరీ వేసుకోండి, బాగుంటాయి. ఒకవేళ మీకు పిండి టైట్ అయితే కనుక కొంచెం పెరుగు కలపండి, బాగుంటుంది. లూజ్ అయితే కనుక వరిపిండి కలపండి కొంచెం. చిన్న చిన్నగా వేసుకుని చక్కగా లోపల కూడా ఉడుకుతాయి అన్నమాట. ఇడ్లీలండి రెండు మూడు రోజులు వేసుకుంటాం, తర్వాత ఎంతో కొంత మిగులుతుంది మన దగ్గర. అదేమో మళ్ళీ ఇడ్లీ బాగా పుల్లగా ఉంటాయి, అందుకని ఇట్లా వేస్తాను అన్నమాట నేను. ఓ ఇరుకుగా లేకుండా కొంచెం ఖాళీగానే వేసుకోండి, ఇన్ని అయితే సరిపోతాయి. ఇలా ఎర్రగా ఎగనివ్వండి, వేగితేనే బాగుంటాయి. పైన కరకరలాడుతా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సాయంత్రం పూట స్నాక్గా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు కాలేజీ నుంచి వచ్చేసరికి ఇలా వేసి ఇచ్చామనుకోండి, చక్కగా తినేస్తారు. ఇంకా బజార్కి వెళ్దాము, అవి తిందాం ఇవి తిందాం అని ఏముండదండి. ఇలా రోజు కూడా మనం చేసి పెడితే ఎందుకు వెళ్తారండి? మన ఇంట్లో చక్కగా చేసి పెట్టుకోవాలి. ఇట్లా చూసారు ఎంత బాగా వచ్చినాయి. ఇడ్లీ పిండి అండి మరీ కొంచెం ఉందనుకోండి మీ దగ్గర, అప్పుడు కొంచెం మైదా వేయచ్చు, రెండు స్పూన్లు వరిపిండి వేయచ్చు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసరికి ఎక్కువ అవుతాయండి పునుగులు. కొంచెం పిండి ఉండా వేసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసావా?
హ్మ్.
నీకోసం పునుగులు వేసాను, టేస్ట్ చూడు. ఒకటి తుంపు చూపించు, ఎలా ఉందో లోపల. బోలుగా ఉంది కదా లోపల, టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి.
హ్మ్.
కరకరమంటుంది కదా,
హ్మ్. బావుంది. కాలుతుంది.
కాలుతాయా?
హ్మ్.
సరే కొంచెం ఆరనిచ్చి తినండి.
ఈ పునుగులండి నూనె కూడా ఎక్కువ తీయదనమాట. కరకరమంటే చక్కగా చాలా బాగుంటాయి. మా కిట్టి ఫ్రెండ్స్ అండి, ఎప్పుడు మా ఇంట్లో కిట్టి పార్టీ ఉన్నా సగ్గుబియ్యం పునుగులు వేయమంటారు, వాళ్ళకి అంత ఇష్టం అనమాట. ఇంకెవరైనా ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరండి, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.